इनके नाम पर नहीं रहे। 3 महीने पहले उनका इंतकाल हुआ था और श्रद्धांजलि। असतो मा सद्गमया। टॉस हो रहा है और सिक्के को उछाला गया।
DMC, DMC.
किया है। हम बहुत बहुत शुक्रिया अदा करते हैं।
నమస్కారం. ఈరోజు 12 ACL పూర్తి చేసుకొని 13వ ఆదిలాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున 13వ మ్యాచ్ని ప్రారంభించుకున్నటువంటి సందర్భంలో అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి ACL కమిటీ అయితే ఉందో, మరి అధ్యక్షులు సోదరులు అయ్యూబ్ ఖాన్ గారు, అద్నాన్ ఖాన్ గారు, మిగతా మిత్రులు అందరికీ పేరు పేరున, మరి మొదటి నూతన కమిటీ ఎన్నికైన తర్వాత ఈరోజు 13వ ACL ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా వారు నిర్వహిస్తున్నటువంటి క్రీడల్ని వారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈ 13వ ACL ప్రారంభం చేసుకోవడానికి కారణం, ఆదిలాబాద్లో 40 యూత్ క్లబ్స్ మరి క్రికెట్ మ్యాచ్ను క్రీడాకారులు ఆడతారు. మరి ఆ క్రీడాకారులను కూడా అందరినీ ఈ గ్రౌండ్లో ఇప్పటికే వాళ్ళలో సెలక్షన్ కమిటీ ద్వారా జరిగింది. ఇలా అందరూ కూడా దాదాపు ఈ మ్యాచ్ 49 రోజులు జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా మరి తమ యొక్క, వారి వారి యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించుకోవటానికి, దీంతో పాటు ఇందులో గొప్పతనం ఏంటంటే, నేను ముందుగా మర్చిపోయాను, మరి దీంట్లో ఉన్నటువంటి క్రీడాకారులు పాపం సాగర్ కానీ చిన్ను కానీ వాళ్ళిద్దరూ మంచి క్రికెట్ ప్లేయర్స్. వారికి ఈరోజు ఇప్పుడు ఘనమైనటువంటి నివాళులు అర్పించినాం, శ్రద్ధాంజలి ఘటించినాం. వారు మంచి క్రీడాకారులు మనం ఆదిలాబాద్లో కోల్పోయినాం.
మరి వారికి మనమందరం కూడా, ఎందుకంటే వాళ్ళ జ్ఞాపకాలు ఎప్పటికీ ఉంటాయి. క్రీడాకారులు కూడా వాళ్ళ స్ఫూర్తిని కూడా తీసుకొని ముందుకెళ్తారని చెప్పి కూడా నేను వారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రత్యేకంగా ఏంటంటే ఈ ACL ద్వారానే ఆడినటువంటి మన ఆదిలాబాద్ బిడ్డ కొడిమెల ఏ హిమతేజ తండ్రి మధు ఉన్నాడో వారి యొక్క బిడ్డ కూడా ఇదే ACLలో ఇదే గ్రౌండ్లో ఆడి మరి ఇలా అయితే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి రంజీ ట్రోఫీలో కూడా అనేక ఆట ఇప్పటికే ఆడినారు. అండర్ 14లో ఆయన మరి రంజీ ట్రోఫీలో కూడా ఆడుతున్నారు. వారు ఒక దగ్గర సెంచరీ కూడా కొట్టడం జరిగింది. వారికి మనందరం కలిసి ఇటువంటి క్రీడాకారులు ఈ గ్రౌండ్ నుంచి తయారైనరు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటి ప్లేయరు మరి ఇలా రంజీ ట్రోఫీలో అండర్ 14లో ఆడుతున్నారంటే ఇది మనందరికీ గర్వకారణం. అటువంటి క్రీడాకారులను తయారు చేయడానికి కొరకే ఇలా ACL మరి కార్యక్రమం మనం తీసుకుంటున్నాం. ఇది చాలా సక్సెస్ఫుల్, అందరం సహకరించాలా. అందరి సహకారంతో మరి ఇది వాళ్ళందరూ కూడా పాత కమిటీ, ఇలా కొత్త కమిటీ, మరి వాళ్ళందరూ నన్ను ముందటి నుంచి కూడా ఈ ఏర్పాటు చేసుకోవటానికి మీ వంతు సహాయ సహకారాలు కావాలని చెప్తారు. నేను దానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్తాను. ఎందుకంటే నేను ఒక కబడ్డీ క్రీడాకారునిగా, ఒక వాలీబాల్ క్రీడాకారునిగా, క్రీడలంటే నాకు మొదటి నుంచి కూడా, నా స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా నాకు ఇష్టమే కాబట్టి ఇంకా మరి ఇలా మాకు అనేక అవకాశాలు ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలు రాజకీయంలో మాకు అవకాశాలు ఇచ్చారు. అటువంటి అవకాశానికి కూడా నేను ఒక క్రీడాకారునిగా మరి క్రీడాకారులను ఇంకా ప్రోత్సహించాలి. క్రికెట్ క్రీడాకారులు ఎట్లయితే ఇలా హిమతేజ అటువంటి క్రీడాకారులు ఇంకా తయారు చేయడానికి కొరకే వాళ్ళు కృషి చేస్తున్నారు. తప్పకుండా ACL committee అయితే నూతనంగా ఎన్నుకోబడ్డదో, పాత కమిటీ వాళ్ళు చాలా కష్టపడి పనిచేసిండ్రు. కొత్త కమిటీ కూడా ఇంకా అంతకంటే ఎక్కువ, మరి వాళ్ళకంటే ఎక్కువ పనిచేసి మంచి క్రీడాకారులను తయారు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.